అవును.
ఇట్లాగా ఎవరు చూసినా పాతిక నుంచి యాభై కోట్లు ఖర్చు పెట్టుకోగలిగేవాళ్ళు, వాళ్ళకే ప్రయారిటీ ఇచ్చాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్. అంటే ఆహ్, ఆర్థిక మూలాలు మళ్ళీ బలపరుచుకుంటుందా తెలుగుదేశం పార్టీ వీళ్ళ ద్వారా?
వాళ్ళ పార్టీకి ఆర్థిక మూలాలు కాదు, ఎలక్షన్లో ఆర్థిక మూలాలు ఉన్నోళ్లే బెటరు, సామాజిక సమీకరణం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సామాజిక సమీకరణం jagan వేసుకుంటున్నాడు కదా ప్రయోగం, అతని వల్ల వద్దు లేదు, మనం డబ్బుతో కొట్టగలం, డబ్బున్నోళ్లతో కొట్టగలం అన్నటువంటి ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఇవన్నీ రేపొద్దున jagan గారికి మేలు తె మేలు చేకూర్చి పెడతాయంటారా?
అది జనం ఇచ్చే తీర్పు. జనం సామాజిక సమీకరణాన్ని అంగీకరిస్తే jagan ఫార్ములా కరెక్ట్ అవుతుంది.
అంటే వీళ్ళ హ్మ్. హ్మ్.
అలా కాకుండా డబ్బున్నోడికే ఓటేస్తాడు అనుకుంటే chandrababu ఫార్ములా కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు రెండు ఫార్ములాలు, అతను చెప్పిన పేదలు పెత్తందారి ఫార్ములా ఇప్పుడు కరెక్ట్ అయింది ఎన్నికల్లో.
హ్మ్. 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 హ్మ్.
సామాజిక సమీకరణాల రీత్యా jagan ఇచ్చాడు, వీళ్ళు ఆర్థిక సమీకరణాల రీత్యా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో ఎవరన్నది రేపు జనం తేలుస్తారు.
హ్మ్. రైట్, చూద్దాం మొత్తానికి జగన్మోహన్ రెడ్డి.